ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. ఈరోజు అనంతపురం డిస్టిక్ రాయదుర్గ విలేజీలో మరి సేవకులందరం కలిసి సువార్త పరిచర్య చేస్తూ ఉన్నాము కనుక ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన ఆయన, నీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈ రాయదుర్గ నాయన గ్రామాన్ని, ఈ పట్టణాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి నాయన పెద్దలని, పిల్లలని, నాయన యవనస్తులని, నాయన మరి సర్పంచులను, నాయన మరి ఎమ్మెల్సీలను, ఎమ్మెల్యేలను, తండ్రి మరి కౌన్సిలర్లను నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ గ్రామంలో నాయన మీ నామము ప్రకటిస్తూ ఉండగా తండ్రి, ఇదిగో తండ్రి మరి ఈ పత్రికలు తీసుకొని అయ్యా రక్షణ పొందినట్లుగా, మారుమనసు పొందినట్లుగా మీరు కృపనుంచమని అడుగుతున్నాం తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓ అమ్మలారా, ఓ బాబులారా, యేసయ్య శుభవార్త ఇది. ఓ అమ్మలారా, ఓ బాబులారా,
యేసయ్య శుభవార్త.
పాపికి రక్షణ, పాప విమోచన దానముగా ఇచ్చెనుగా, యేసు ప్రాణమునే పెట్టెనుగా. ఓ అమ్మలారా, ఓ బాబులారా, యేసయ్య శుభవార్త ఇది, యేసయ్య శుభవార్త.
పాపి యేసుని యొద్దకు రమ్ము, నిన్ను రక్షించువాడు ఆయనే. మరి ధరణిలో ఎవ్వరు లేరుగా, నిన్ను రక్షించువాడే నిజముగా. మరి ధరణిలో ఎవ్వరు లేరుగా, నిన్ను రక్షించువాడే నిజముగా. ఆదాము హవ్వలు ఏదెను తోటలో కాపురముండి జీవించిరి. ఆదాము హవ్వలు ఏదెను తోటలో కాపురముండి జీవించిరి. ఒకనాడు సైతానుని చేతిలో చిక్కిపోయిరి ఆదామవ్వలు. ఒకనాడు సైతానుని చేతిలో
చిక్కిపోయిరి ఆదామవ్వలు.
తినవద్దని చెప్పిన ఫలములో తిని పాపంబులో పడిపోయిరి.
తినవద్దని చెప్పిన ఫలములు తిని పాపంబులో పడిపోయిరి. పాపి యేసుని యొద్దకు రమ్ము, నిన్ను రక్షించువాడే ఆయనే.
మరి ధరణిలో ఎవ్వరు
లేరుగా, నిన్ను రక్షించువాడే నిజముగా. మరి ధరణిలో ఎవ్వరు
లేరుగా.
నిన్ను రక్షించువాడే నిజముగా. పాపుల కొరకై క్రీస్తు ప్రభువు శ్రమలన్నిటిని ఓర్చియున్నాడు.
పాపుల కొరకై శ్రీ యేసు ప్రభు
ఒక చిన్న ప్రసంగం చేద్దాం. చిన్న ప్రసంగం.
తానంది.
దేవాది దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని చెప్పని యేసు ప్రభు 2024 సంవత్సరాల క్రితము మనందరి పాపముల కోసము, శాపముల కోసము ఆ కల్వరి సిలువలో బలి అయిపోయినాడు. 2024 సంవత్సరాల క్రితం ఆయన కన్య మరియ గర్భము ద్వారా ఈ లోకంలోనికి బెత్లెహేము గ్రామంలో పుట్టి, నజరేతులో పెరిగి, ఆయన మరి పాలస్తీనా, ఈజిప్టు, యెరూషలేము, అలాగనే ఐగుప్తు దేశాలు, నాలుగు దేశాల్లో వారు తిరిగి సంచరించి దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. అలాగనే మరి ఈ అనంతపురం జిల్లా రాయదుర్గం మరి ఈ గ్రామంలో మరి యేసు ప్రభుని మేము నమ్ముకున్నాం, రక్షణ పొందాం, మారుమనసు పొందాం. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడని చెప్పని మరి మీ గ్రామం మేము సువార్త పరిచర్య చేయడానికి వచ్చినాం. కనుక ప్రయాసంలో ఉన్నటువంటి సమస్త మానవులను ప్రభువైన యేసుక్రీస్తు రమ్మని ఆయన పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. ఆయన దగ్గరకు వస్తే మనకి విశ్రాంతి, మనకి శాంతి, సమాధానము దొరుకుతుంది. ఈ లోక తదనంతరము మనకి పరలోక రాజ్యము, నిత్య జీవము మనకు దొరుకుతుంది. ఈ లోకంలో నుంచి వచ్చినప్పుడు మనం ఏమీ తీసుకురాలేదు. మనం ఈ లోకంలో నుంచి పోయేటప్పుడు ఏమీ తీసుకొని పోము. ఈ లోకంలో ఉన్నంత వరదాకా అన్న వస్త్రములు గలవారమై ఉండి మనం మనకు కలిగిన దానితోటే తృప్తి పడి ఈ లోకంలో జీవించి ఈ లోక తదనంతరము మనం పరలోక రాజ్యం చేరుకుంటాం. ఎందుకంటే పరలోక రాజ్యానికి మార్గము యేసుక్రీస్తు ప్రభువే. ఈ రాయదుర్గ గ్రామము, ఈ పట్టణము రావాలి అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ పరలోక రాజ్యం వెళ్ళటానికి ఒకటే ఒక మార్గము, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు మార్గం.
యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును పరలోక రాజ్యం రాడని ప్రభు అయిన యేసుక్రీస్తు చెబుతున్నారు. కనుక పరలోక రాజ్యం వెళ్ళడానికి ఒకటే మార్గము, అది ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే. ఆ సువార్తను మేము మీకు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.